ఉద్యోగులకు పెన్షన్స్కి స్వాగతం, సుస్వాగతం. కరీంనగర్ టీఎన్జిఓ కార్యాలయంలో మాట్లాడుతున్న ఉద్యోగుల జేఏసీ రాష్ట్ర చైర్మన్ మారం జగదీశ్వర్. ఉద్యోగులు యుద్ధానికి సిద్ధం కావాలి. మా సహనాన్ని పరీక్షిస్తున్న రేవంత్ రెడ్డి ప్రభుత్వం. నెలకు 700 కోట్లు పెండింగ్ బిల్లులు ఏమైనాయి? కంట్రిబ్యూషన్ ఎంప్లాయీస్ హెల్త్ స్కీమ్ తెస్తానని ఊసేలేదు. టీఎన్జీఓస్ అధ్యక్షుడు మారం. 15 తర్వాత ప్రత్యక్ష పోరాటానికి దిగుతామని ప్రభుత్వానికి హెచ్చరిక. రాష్ట్ర ప్రభుత్వం ఉద్యోగులపై ఉదాసీనత వైఖరిని అవలంబిస్తున్నదని, తమకు ఇచ్చిన ఏ మాటపైన నిలబడలేకపోతున్నదని, తమ డిమాండ్లను పరిష్కరించకుంటే ఈ నెల 15 తర్వాత విశ్వరూపం చూపిస్తామని ఉద్యోగుల జేఏసీ రాష్ట్ర చైర్మన్, టీఎన్జీఓల సంఘం రాష్ట్ర అధ్యక్షుడు మారం జగదీశ్వర్ హెచ్చరించారు. శనివారం కరీంనగర్లోని టీఎన్జీఓ సంఘ కార్యాలయంలో ఆయన మాట్లాడుతూ, నెలకు 700 కోట్ల పెండింగ్ బిల్స్ ఇస్తానని చెప్పేసి ఇవ్వకపోవడం చాలా బాధాకరమన్నారు. ఉద్యోగులు దాచుకున్నటువంటి డబ్బులు ఇతర సంక్షేమ పథకాలకు వాడడం వల్ల తమకు తీవ్రమైనటువంటి అన్యాయం జరుగుతుందని కూడా వారు చెప్పడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటివరకు పీఆర్సీ గురించి ఎలాంటి ప్రస్తావన చేయడం లేదని, సిపిఎస్ రద్దు చేసి ఓపీఎస్ విధానాన్ని పునరుద్ధరిస్తామని కాంగ్రెస్ ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టిందని, ఇప్పుడు దీనిపై ఎలాంటి చర్యలు తీసుకోవడం లేదని మండిపడ్డారు. ఇదివరకే మంత్రులు, అధికారుల కమిటీలు ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చడం లేదని, మళ్ళీ కమిటీల పేరిట కాలయాపన చేస్తే బాగుండదని స్పష్టం చేశారు. పరిస్థితి ఇట్లాగే ఉంటే, ఇలాగే కొనసాగితే ఈ నెల 15 తర్వాత ప్రత్యక్ష పోరాటానికి దిగుతామని వారు ప్రభుత్వానికి అయితే హెచ్చరికలు జారీ చేయడం జరిగింది.